భగవాన్ రమణ మహర్షులను అడిగిన ప్రశ్నలకు ఆయన ఇచ్చిన సమాధానాలు ఏమిటంటే, జ్ఞానిని గుర్తించటం ఎలా? జ్ఞాని జ్ఞాని మాత్రమే గుర్తించగలరు. ఎవరి సన్నిధిలో అయితే మనసు శాంతిని పొందుతుందో వానిని జ్ఞానిగా తలవవచ్చు. ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే ఒక యుద్ధమని చెప్పాలి. నీవు ధ్యానమని మొదలు పెట్టగానే ఇతర తలంపులన్నీ ఒక్కొక్కటి నిన్ను ముట్టడిస్తున్నాయి. అయితే నీ తత్సంకల్పం క్రమంగా నిలబడి వాటన్నిటినీ ప్రాలదోలుతుంది. అహానికి అహంకారానికి గల తేడాలు తెలపండి. నేను నేను అనేది ఆత్మ, నేను అది నేను ఇది అని పలికేదే అహంకారం. ఇది అది కాకుండా నేనుగా ఉండటమే జ్ఞానం. ఎట్టి కోరిక, సంకల్పం, ప్రయత్నం లేకనే సూర్యుడు ఉదయించును. కేవలం సూర్యుని ఉనికితోనే సూర్యశిల కాంతిని వెదజల్లును. కమలము వికసించును, నీరు ఆవిరగును. లోకులు వివిధములైన కార్యములు నెరవేర్చుకుని విశ్రాంతి పొందుదురు. ఒక భక్తుడు రమణ మహర్షికి పదే పదే సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాడు. అప్పుడు భగవాన్ ramana maharshi వారు ఇలా అన్నారు, ఎందుకు ఈ కట్టె ముందు ఆ కట్టె పదే పదే పడేయటం? దాని వలన ఏమి ప్రయోజనం? ఈ బాహ్య చర్యల వల్ల ఏమి ప్రయోజనం లేదు. భక్తి అంతరంగానికి సంబంధించినది, దానిని ఊరికనే బయటికి వ్యక్తపరచరాదు. ఆనందం మీ స్వభావం, దానిని కోరుకోవడం తప్పు కాదు. తప్పు ఏమిటంటే అది మీ లోపల ఉన్నప్పుడు బయట వెతకడం. ఆనందమే నీ సహజ స్వరూపం. నీ శరీరంతో మనసుతో బంధాలను నీకు ఆరోపించుకుని దుఃఖిస్తున్నావు. నీ ఆత్మను తెలుసుకుని నిరతిశయానంద భాండాగారపు తలుపులు తెరువు. నిజమైన ఆత్మయే సత్యం. శ్రీ భగవాన్ ramana maharshi. ఇనుముని ఎవరు నాశనం చేయలేరు, దానికి పట్టిన తుప్పే దానిని నాశనం చేస్తుంది. అలాగే మనిషిని కూడా ఎవరూ నాశనం చేయలేరు, అతని చెడు ఆలోచనలే అతన్ని నాశనం చేస్తున్నాయి. భగవంతుని ఉనికి చేతనే జీవులు వారి వారి కర్మానుసారం కార్యములు నిర్వహించుకుని విశ్రాంతి పొందుతారు. ఈ నేను ఎవరు అనే విచారణ అన్ని ఇతర తలంపులను నాశనం చేసి చితిని రగిలే కట్టే చివరకు ఆ చితిలోనే పడి నశించే విధంగా తాను కూడా చివరకు నశిస్తుంది. ఆత్మయే జగత్తు, ఆత్మయే నేను, ఆత్మయే భగవంతుడు, అంతా శివస్వరూపమైన ఆత్మే. అన్ని అనుభవాలు కూడా వ్యక్తి చుట్టూనే ఉంటాయి. కానీ నేను అనే మూలాన్ని కనుక్కోకపోతే దుఃఖం ఎప్పటికీ పోదు. ఇది తప్పు, ఇది ఒప్పని విమర్శించవద్దు. విమర్శల వల్ల ఎవ్వరూ బాగుపడరు. నీవు గాఢ నిద్రలో ఉన్నప్పుడు తప్పొప్పులు తెలుస్తున్నాయా? తెలియటం లేదు కదా. అందుచేత మెలకువలో నిద్రపోవడం అభ్యాసం చెయ్యి. నీవు ఆత్మలో నిలకడ చెందినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. పరిసరాలను విస్మరించి ఆత్మస్థుడివిక. నీవు ఇతరులకు ఎంతగా చెప్పినా వారు అవి గ్రహించలేరు. ముందు నీవు మంచిగా ఉంటూ మౌనంగా ఉండు. ధ్యానం అంటే ఒక ఆలోచనను అంటిపెట్టుకోవడం. ఆ ఏకాచింతను ఇతర తలుపులన్నింటినీ దూరం చేస్తుంది. విక్షేపము మనోదౌర్బల్యం తెలుపుతుంది. ధ్యానం వదలకుండా చేస్తే మనస్సు దృఢపడుతుంది. అంటే చలచిత్తం యొక్క దౌర్బల్యం స్థానంలో భావశూన్య సద్భావ సుస్థితి ఏర్పడుతుంది. మనిషి మనసుకి బానిస, మనసు మాయకి బానిస, మాయ పరమాత్మునికి బానిస. కాబట్టి పరమాత్ముని పట్టుకుంటే మాయ తొలగుతుంది. మాయ తొలగితే మనసు నిర్మలమవుతుంది. మనసు నిర్మలమైతే మనిషి మహర్షి అవుతాడు. చివరికి తానే పరమాత్మ అవుతాడు.